తల్లిదండ్రులు కొడుకును చంపుకొని తల్లిదండ్రి ఆ శాఖం మట్టికొచ్చి ఇక శాఖము పడ్డానా ఏతల్లో, శాఖము పడ్డానా ఏతాను. నాయన సంగము శివయ్య ఓ తల్లి శివమ్మ అన్నమాట ఆపకుండా నా కొడుకును తలపండు నరికి అవ్వా శాఖమని నీకు పెట్టిన నీకు కడుపు నిండా తినావేనా తిని దీవించు నువ్వు వెళ్ళిపోవా. అరే నీళ్ళు ఆరగించి వాళ్ళకు చూసిన ఆరగింపు చేసినారు.
మరి అప్పుడు అన్నారు భార్య భర్తలు, ఎవరయ్యా ఆ పార్వతి పరమేశ్వరుడు ఏమన్నారు? బిడ్డ మేము అన్నం తినంగా మీరు నా దగ్గర ఉండద్దు, మీరిద్దరు భార్య భర్తలు ఎనుకో మరి ఇంట్లో ఓన్లయ్యా లోపలికి అని అన్నారు. మరి వాళ్ళ అన్నం తిందామని వచ్చిందా? భర్త ముఖం భార్య చూస్తాంది, భార్య ముఖం భర్త చూస్తాడు. ఎవలయ్యా? పార్వతి పరమేశ్వరుడు. వాళ్ళు ఎనుకో మరి పొంగని అన్నాడా భర్త. ఎవలయ్యా? బామా పార్వతీదేవి ఎంత పని చేత్తివి కదనే, వాళ్ళ దగ్గర సత్యం ఉన్నదమ్మా, నీతివంతులమ్మా, నిజమైన వాళ్ళంటే. లేదయ్యా వాళ్ళ నీతి నీళ్ళ పాలు ఎత్తా, భక్తి బండల పాలు ఎత్తా,
ఓ పోయినా బాగుంటుంది మనం.
వాళ్ళ సత్యం సౌలపాలు ఎత్తనని నువ్వు ఆ లోకం నుండి ఈ లోకం వచ్చి ఒక్కగా నువ్వు ఒక్క కొడుకు కాదే, ఆ కొడుకు పుట్ట అన్నాడు.
అరే లే.
కోట్ల కొల్ల లక్షల నువ్వు రయ్య పెట్టుకొని ఒక్క కొడుకును అన్నారు. ఆ కొడుకు సంతానం ఇచ్చింది నేనే, నా భక్తి పరులు అమ్మ అంటే నా మాట వినకపోతే ఇక నరమానులకు ఎట్టి సాకరి ఎట్లా చేసినవయ్యా అని నాతో కళ్ళెంపు పెట్టుకొని అవతారం మారి వచ్చి పిల్లగాని ప్రాణం తీపిస్తే కదనే అని ఆ పరమేశ్వరుడు అన్నాడు. అప్పుడు అన్నది పార్వతమ్మ, అయ్యా నీ మాట నేను నమ్మలేదు, ఎందుకంటే దేవలోకంలో దేవతల దగ్గరనే సత్యం అనేది నీతి అనేది లేదు. అప్పుడు చెప్పలేదా, అన్నం ఉన్న కాడ పిల్లల్ని ఎర పిల్లల్ని ఇట్లా అక్కడ అన్నం ఉండదు. ఏడ్చిన ఎప్పటికి ఏడిపిస్తాడు దేవుడు, నవ్వేటోళ్ళని ఎప్పటికి నవ్విస్తాడు దేవుడు. అయ్యా మనం ఈ అన్నం తినము గాని మరి పిల్లగాన్ని లేపుదాము అన్నది. ఆ అన్నం ఆ శాఖం మాయం చేసిండ్రు. మాయం చేసినప్పుడు అయ్యా ఇంకేమైనా తక్కువ పడనా, ఏమైనా మిగిలినా నాయన అని మళ్ళా భార్య భర్తలు వచ్చిండ్రు. అమ్మ మేము అన్నం తిన్నాము, ఆ ఉపయోగం అన్నామా సరిపోయింది బిడ్డ, మీ భక్తి మెచ్చినాము అన్నారు.
అయ్యో తల్లి, మమ్మల్ని భక్తి మెచ్చినవు అన్నావు.
అయ్యా
అమ్మా మా భక్తి మెచ్చి మాకేమిచ్చినవు తల్లి?
భక్తి మెచ్చి ఏమిచ్చినా అంటే నీకేమో కావాలయ్యా, కొడుకు పుట్టే ముందు కొంత డబ్బు ఖర్చు పెట్టింది అన్నావు. నీ కొడుకు లేడు కాబట్టి నువ్వు ఎండు కావన్నా, బంగారం కావన్నా, బంగులాలా, భవంతులా, భూములా, జాగలా, అయ్యా నీకేమో కావాలన్నా మేము ఇచ్చిపోతా, నీకేమో కావాలో చెప్పు.
ఆ తల్లిదండ్రిని కోరుకోమన్నప్పుడు వాళ్ళు ఎండి కోరుకుంటారా, బంగారం కోరుకుంటారా, భూములు జాగలు కోరుకుంటారా, మేడలు మిద్దలు కోరుకుంటారా? అయ్యో తల్లి, మాకు ఏ ధనవద్దు, ఏ డబ్బద్దు, ఏ భూములు జాగలద్దు. అవ్వా మాకు పుత్ర భిక్ష పెట్టు అని పార్వతి కాళ్ళగాడ అవలారా, పార్వతి కాళ్ళగాడ అవలారో, మాకు పుత్ర భిక్షము పెట్టేనావా. కొంగు వరదినారు తల్లిదండ్రులు, ధనవద్దు దైవద్దే నావా. ధనం కోరుకున్నా దైవం కోరుకున్నా రేపు మేమంతారమైతే అవ్వ అవ్వ తిన్నవా అని నాయన తిన్నవా అని అడుగుతుందా డబ్బు? అవ్వ నీ కాలు గుంజనా అని అడుగుతాయి 6 రూపాయలు. ఈ మనసి నడుచుకోవాలంటే ఇంకో మనసి తోడు కావాలి. మాకు పుత్ర భిక్షము పెట్టేనావా. కళ్ళకాడ కొంగు కూడా వరసినారు.
నాయనా సిరిదొండ మహారాజా, ఓ బిడ్డ సుఖలామే సుఖలామి దేవో, పుత్రాభిక్ష మేరో పెట్టమని కళ్ళగాడ కొంగ మేరో పట్టినారా, పిలుచుకోండి మీ కొడుకు వత్తడనా.
అయ్యో తల్లి, నువ్వు పిచ్చిదానివా ఎడ్డిదానివా? మా కొడుకు ఎట్లా వస్తాడు పిలువు అంటాను. మా కొడుకును మేమే మా చేతులార తల పండుగ రోట్లేసి మెత్తగా దాన్ని చండి పెట్టిన. మా కొడుకు స్థిర పండు లేదు. మా కొడుకు ఎట్లా వస్తాడు తెలిసి అన్నవా తెలియకన్నవా? అయ్యో తల్లి, మమ్మల్ని పిచ్చి వాళ్ళు అనుకుంటానవా? మా కొడుకు ఎట్లా వస్తాడు అమ్మా?
సచ్చినోళ్ళు ఎవరన్నా లేచేస్తారా?
ఎట్లా ఎత్తారు?
లేచి రారు, ఉన్న ఒక కొడుకు ప్రాణం తీసినావు, మా కొడుకు ఎట్టత్తాడని అన్నావు. బిడ్డ నీ కొడుకే కాదు, ఆనాడు ఆదిరెడ్డి నీలవ్వ కొడుకు నిజవంతుడు మల్లయ్య.
అయ్యో తల్లి,
ఎవరయ్యా? ఆ మల్లయ్య దేవుడు ఏం చేసిండు? మరి నా కిరిచెప్పులు కావాలా, కీలకత్తి కావాలా, జగమొక సంచి కావాలని ఏడికొచ్చిన మాట వాడలా మాది పోషన్న దగ్గరికి వచ్చి, అయ్యా పోషన్న నాకు కిరిచెప్పులు కావాలా, కీలకత్తి కావాలా, చిక్కమొక్క సంచి కావాలంటే డబ్బదండి కనుక ఏం చేసిండు అయ్యా? అయ్యా నేను అన్నమాట తప్ప అబద్ధం ఆడా? మల్లయ్య దేవుడా రేపు గిదివరకు రాపోవయ్యా, రేపు ఈ టైం వరకు వస్తే నువ్వు చేసి పెడతాను అన్నాడు. ఎవరయ్యా?
ఎవరన్నారు?
మాదిగ పోషన్న చేసి పెడతా పోవయ్యా దేవుడా అన్నప్పుడు మల్లయ్య దేవుడు వెనుకోమరి రచ్చిండు. ఏం చేసిండయ్యా? మరి కులాన మాదిగోడు వీని దగ్గర సత్యం ఉంటుందా ఉండదా? వీడు అన్నమాట తప్పుతాడా, అబద్ధం ఆడతాడా? వీడి నీతి చూస్తానని మరి లందగోళంలో తోళ్ళన్నీ మాయం చేసిండు భగవంతుడు.
కత్తి
మల్లయ్య దేవుడు తన మహిమతోని లందగోళంలో తోళ్ళని మాయం చేస్తే ఎవరయ్యా? మాదిగ పోషన్న లందగోళం కాడి చూస్తే తోళ్ళు లేవు. అయ్యో భగవంతా, నేను మాట తప్పిన అయితనా ఏంది? మాది కూడా నాకు మాట ఇచ్చి తప్పినని దేవుడే అనుకుంటాడు. నేను నిన్న మోసిన దానికన్నా బొందగూడింది మేలు, పట్టేసిన దానికన్నా ప్రాణం విడిచింది మేలు అన్నమాట ఎట్లా తప్ప తెల్లారితే వస్తాడో ఏమో భగవంతుడు. మల్లయ్య దేవుడు వస్తే నేనేమైనా మాట చెప్పాలే అని మాదిగ పోషన్న కొడుకుని పిలిచి,
ఈ టచ్ ఫోన్ బాగానే పనిచేస్తుంది ఆగు.
ఆగరాదు రావే ముచ్చట.
ఏమొస్తుంది కథ వస్తుంది అల్ల,
సినిమా వస్తాను పుష్ప
పుష్ప 2 సినిమా వస్తుంది అల్ల.
తండ్రి బాధపడతాడే కొడుకు చూసి నాయనా నీ ఏం బాధ అని అడిగిండు. కొడుకు పుడితే తండ్రి కాసరా, బిడ్డ పుడితే తల్లి కాసరా? ఎందుకయ్యా మూడేళ్ల పిల్లలైనా ముంత కాసరు అన్నారు. కొడుకు పుడితే తండ్రికి ధైర్యం, బిడ్డ పుడితే తల్లికి ధైర్యం. నానా నీ బాధ ఏంది బాబు అంటే, కొడుకా నీకు ఇట్లా మల్లయ్య దేవునికి మాట ఇచ్చిన రేపుకి అలా వరకు అత్తడో ఏమో, లందగోళంలో నా తోళ్ళు లేకుండా అయిపోయినాయి, తోళ్ళు ఎటు పోయినాయో తెలియదు, ఏమైందో తెలియదు కొడుకా అంటే, బాబు నువ్వు అన్నమాట ఎందుకు తప్పుతావు, మాది కూడా మాట తప్పినా అంటారు. నాయనా నా ప్రాణం తీసి ఇక నా తోలు వలిసి ఇక మల్లయ్య దేవుని చెప్పులు పట్టమన్నాడే కొడుకా అని.
కొడుకు ప్రాణం తీసిండు, పుట్టినాడే కొడుకు చచ్చిన అనుకుంటా మాట ఎట్లా తప్ప అని కొడుకు ప్రాణం తీసి మరి ఆనాడు మాదిగ పోషన్న తిరుచెప్పులు చేసిండు, కీలకత్తి చేసి డబ్బ సంచి చేసి గుగ్గిలమై సాచి పొగలేసి మల్లయ్య దేవుని కొరకు ఎదురు చూస్తాడు. ఆ మల్లయ్య దేవుడు ఏం చేసిండయ్యా, తోళ్ళన్ని మాయం చేసినా మరి వీడు పుట్టినా పుట్టకపోయినా ఎడదచ్చి కుడతాడు, వీని దగ్గరికి పోయి వీని బదనామన్న ఎత్తా పుట్టకపోతే అని ఆ మాతవాడలకు వచ్చి ఏమైనా పోషన్నా వచ్చిండు అన్నాడు. దబా దబా వచ్చి రెండు గాళ్ళు పట్టుకొని అయ్యా చేసింది అయ్యా అన్నాడు. అయ్యా చేసింది అయ్యా అన్నాడు. చేసిన అయ్యా చూడవయ్యా అని గుమగుమ వాసలతోని ఆ చెప్పులు తీసుకొచ్చి కాళ్ళ కాడేసిండు. పోషన్న చెప్పులు చేసింది అన్నావు, ఈ చెప్పులు ఎట్లా చేసినావురా? నీళ్ళు అందగోళం వల్ల తోళ్ళు ఉన్నాయా? తోళ్ళు లేవు. ఎట్లా చేసినావు అంటే కొడుకు ప్రాణం తీసిందంటే తల్లికి దుఃఖం ఆగుతుందా? తల్లి దుఃఖం ఆగుతుందా? తల్లిదండ్రి రావులు చచ్చిపోతే కొన్నాళ్ళ గడువు కడితే పిల్లలు మర్చిపోతారు. తల్లిదండ్రి ప్రాణం పోతే కొన్నాళ్ళ గడువు కడితే పిల్లలు మర్చిపోయి వాళ్ళకన్నా పిల్లల ప్రేమల్ల పడిపోతారు. కానీ కడుపులో పుట్టిన కన్న పిల్లలు చచ్చిపోతే తల్లిదండ్రి రాజులు మడతారా? ఏ పాట అయినా కాసే వాడితే కొడుతుంది కానీ పొడవని పాట కన్న తల్లి పిల్లలు చచ్చిపోతే బతికున్నాని రోజులు బొందల పడదాకా పిల్లల మరవదా తల్లి. అయ్యా నా కొడుకు ప్రాణం తీసిన, కొడుకు ప్రాణం తీసి ఆ తోలు ఒలిసి నీకు చెప్పులు కొట్టినయ్యా అన్నాడు.
ఇది
పోసన్నా నువ్వెందుకు ఎడతానవురా? కొడుకు ప్రాణం మీద ఎడతాను, నీ సత్యం చూద్దామని నీ లందగోళ తోలు నేనే మాయం చేసిన, ఇక పిలుచుకోరా నీ కొడుకును అన్నాడు. అయ్యా నా కొడుకును పిలుచుకోమని అంటాను, నా కొడుకు ఎక్కడుండే వాడికి అత్తడు, నా కొడుకు రాడయ్యా అంటే ఇప్పుడు విలువ నీ కొడుకు వస్తాడంటే మరి దేవుని మహిమ మనకి ఎవరికనయ్యా? నరమానుడు దెబ్బ కొడితే పుండు అవుతుంది, పుండు మారిన బర్ర అనేది మానది. కానీ భగవంతుడు కొట్టే దెబ్బ ఏర్పడుతుందా? ఎప్పుడు ఏ రూపకారంలో వస్తాడో ఎవరికి ఏం సాయం ఎత్తాడో మనకు తెలియదు. ప్రచోదలు దేవుడు దాసరే తిరుగుతాడు, అడ్డమైన దానికి దయ్యమాశ పడది. దేవుడు దేవుడిని మొక్కిన వాళ్ళకి రెక్కలు వస్తాడు. దేవుడు లేదు దయ్యం లేదు నాకు ఏది లేదు అన్నోనికి ఏది ఆశ పడది.
లండకు దేవుడు భయపడతాడు.
భయపడ మరి
లండకు మొండికే దేవుడు భయపడతాడు.
నీ కొడుకును పిలుచుకోమన్నప్పుడు ఆ మాదిగ పోషన్న కొడుకా రమ్మని పిలిస్తే నాయనంట కొడుకు ఉరికి రాలేదా? ఆ కొడుకు ఉరికత్తే ఏమన్నాడు అతని మాదిగ పోషన్న, కొడుకా నువ్వు సచ్చి పుట్టినవురా, నువ్వు నా ఇంట్లో రావద్దు కొడుకా, నువ్వు ఊరు బయటనే ఉండు, కొడుకా నువ్వు ఊరు బయటనే ఉండు అన్నప్పుడు ఆ కొడుకు నాయనా నన్ను ఊరు బయట ఉండమని అన్నావు, నేను ఎట్లా బతకాలే, నేను ఎవరి దీవెన బతకాలను అన్నాడు.
అయ్యో బాబు,
అవురా
కొడుకా
వాళ్ళు స్టోరీ చెప్పుకుంటారు.
కొడుకా
మేము బంద్ అయితే మీరన్నా
వట్టిగా కాదు మనలాడుకునేటోడు కొడుక డక్కలు అని అయిపోట్టు అన్నాడే. కొడుకు ఆనవాళ్ళు చెప్పిండు. అయ్యా సిరిదొండ మహారాజా, ఓ తల్లి శుక్లాంబిదేవి, నీ కొడుకుని ఇప్పుడు విలువని గతలేసత్తాడు అన్నప్పుడు ఆ తల్లి చూసినావా కడుపు తీపాయే.
అరే
నావా 9 గడలు మోసి సారా రక్తం పురుషుడు చేసుకొని పురుషుడు రక్తం పుట్టడం వల్ల బరువు చేసుకొని గుండెడు వేగుల్లో మోసి కత్తి మీద సాము చేసినట్టుగా పిల్లల కంటదా తల్లి.
అరే కన్న తల్లి
మోగోనికి ఎవరికనయ్యా కన్న తల్లి కనుక కడుపు నొప్పి, కన్న తల్లి కనుక కడుపు నొప్పి.
ఓ చెల్లి ఆవరా చెల్లి.
అయ్యో నా కొడుకు రావాలి, నా కొడుకు తంతే సాలనని నా కొడుక భక్త శ్రీహర అందుకోరే ఎమ్మటే బయట దిగోరే.
శుక్లాంబి దేవి
వారి కొడుకరారా శ్రీహాలనేవో
అమ్మారావే శుక్లాంబి దేవి అమ్మారావే.
కొడుకు మాట విన్నామా
విన్నరమ్మా కాపినారా
వారు రెక్కల తల్లి
ఏడేళ్ళగా కొడుకు భక్త సిరి అల్లుడు చూసినావా? ఈ ఆవు దగ్గరికి లాగా ఉరికి వచ్చిన సన్నమైన దిగ దిగ ఉరికి వచ్చి
దిగ దిగ ఉరికి వచ్చే
అయ్యో తల్లి సంకన కొడుకు ఏరినాడా
కొడుకు నల్లా చూసినది
కొడుకునల్లా చూసినాది
అది కూడా ఉనికి రాదు.
కాది కూడా పుట్టినాదు
రారా కొడుకా నా కన్న కొడుకా,
రార కొడుక కన్న కొడుక
ఒక కొడుకా వాని నిన్ను
ఒక కొడుక ఆడి నిన్ను
వల్లే పెట్టి నేను సాదుకున్నా,
ఓలె పెట్టి సాదుకున్నా
చచ్చిపోతే కొడుక నేను
చచ్చిపోతే కొడుక నేను
దాని వల్ల ఏద వల్ల
దాని వల్ల చేసేవాళ్ళు
అవ్వయనగా బలగంబు లేదు,
అవ్వయనక బలగంబు లేదు,
అయ్యనగా బలగంబు లేదు,
అయ్యనక బలగంబు లేదు,
నేను కూడా బాధపడితే
నేను కూడా బాధపడితే
బంగారుగా ముఖము కొడుకు
బంగారుగా ముఖము కొడుకు
ఎంత నాకు కానవచ్చా.
ఎట్లా నాకు కానవచ్చు.
ఓ అమరావే శుక్లాంబిదేవి
అమరవే సుబ్రహ్మిదేవి
అన్నమాట తప్పకుండా
అన్నమాట తప్పకుండా
సత్యముగా సత్యమని
సత్యముగా సత్యవాణి
అన్నమాట కోరకైనా
అన్నమాట కోరకైనా
కన్న కొడుకు అని చూడకుండా
రామ రామ రఘురామ దేవా
అవా కన్న కొడుకు అని చూడకుండా అవా కండిచోగా వండిచ్చి దేవా అవా పెద్దలకు అన్నం పెట్టలేదా మీరు సత్యవంతులున్నారమ్మా.
కన్న కొడుకు అని చూడకుండా ఖండించోగా వండించి దేవా పెద్దలకు అన్నం పెట్టలేదా సత్యవంతులున్నారమ్మా.
కొడుకా భక్త శ్రీయాల అన్నమాట తప్పకుండా ఖండించి వండించి వచ్చిన పెద్దల కన్నం పెట్టింలే అవ్వా నువ్వు.
అమ్మా
అందుకే అన్నరా నీతి నీళ్ళ లేచిన పోదు, భక్తి బండల వేసిన పోదు అన్నారు. నీతి మంతుని నీతి తప్పించే వాళ్ళు లేరు, దరిద్రుణ్ణి నీతి మీద నిలబెట్టేవారు లేరు. కొడుకా అయోధ్యనే నగరమేలే,
నగరం వేలే
అయోధ్యనే నగరమేలే,
అయోధ్యనే నగరమేలే
అయోధ్యనే నగరమేలే
అంతదండి హరిచంద్రరాజు.
అంతకంటే హరిశ్చంద్రరాజు
నేను అన్నమాట తప్పనని
అన్నమాట తప్పలేదు
నేను ఆడనాను
అబద్ధమా ఆడనారా
ఆలి పుల్ల నమ్ముకొని
ఆడి పిల్ల నమ్ముకొని
ఆలి కొడుకు నమ్ముకొని
ఆడి పిల్ల నమ్ముకోనా
కడ్డలోగా గడ్డకైనా
కాటలోగా గడ్డకైనా
కాటి కావాలి తాను గాయలేదా,
కాటి కావాలి తాను గాయలేదా
అందులోన ఎంతటి మనము
అందులోన తాటి వాళ్ళ
ఆ కొడుక మనం అందులోన ఎంతటి వాళ్ళం. అయోధ్య నగరం హరిచంద్ర మహారాజు అన్నమాట తప్పిండా వద్ద వాడిండా అయ్యా. కొడుక అంతదండి గా పాండవులు,
అంతకంటే పాండవులు
అంతదండి పంచ పాండవులు
అంతకంటే పంచ పాండవులు
మాయ దూదముల ఓడిపోయి,
మాయదూదముల ఓడిపోయి
మాయ దూదముల ఆడి ఓడి
మాయదూదముల ఆడి ఓడి
రాజ్యం వదిలి గా దేశం వదిలి
రాజ వదిలి ఆ దేశం వదిలి
అడవితో పట్టలేదా,
అడవితో వంటలేరా
ఆకలైతే ఎండి నాకు తిని
ఆకలైతే నాకు తిని
దుబ్బనైతే పచ్చాకు నవిలి
దుబ్బైతే పచ్చాకు నవ్వులి
వనవాసమాలు ఎయ్యలేదా,
మానవాసమాలు వేయలేదా
అందులోన ఎంతటి వాళ్ళం.
అందులో తాడి వాళ్ళ.
మరి ఆ కొడుకు ఆ తల్లి ఆ రాజు మరి ఆవు లేగలు కలిసినట్టు లేగలకు ఆవులు కలిసినట్టు ఒకరి మీద ఒకటి వాడి కరకర కరకర కన్నీరు తండ్రి అంతదండి లోకాల శంకరుడు ఆడవిల్ల పార్వతమ్మ నిజ అవతారం ఎత్తిల్లాట. అయ్యా నాయనా సిరిదొండ మహారాజా, ఓ తల్లి శుక్లాంబిదేవి, మీరు భక్తి పరులు, నీతివంతులు, సత్యవంతులు, ఇసొంటోళ్ళు భూమి మీద ఉంటారవ్వా. మీరు మాతోటి సర్గలోకం రావాలని కూడా ముగ్గురిని లోకాల శంకరుడు ఆ తల్లి పార్వతమ్మ
మరి వాళ్ళని తీసుకొని బొందితోని కైలాసం అందిండ్రు.
భక్తి కంచి నగరానికి
భక్తి కంచి నగరానికి నగరమే బొందితోని కైలాసం తీసుకుపోయిండు భగవంతుడు. మరి ఇవాళ ఎవరయ్యా? మరి రేణుకుంట వారి సంస్థానం ఇవాళ లింగయ్య గారి పేరు మీద. మరి ఇది నలుగురు కూడి సృష్టించింది కాదు, రాత రాసింది కాదు, ఇది జరిగిన చరిత్ర. చెప్పినా పుణ్యమే, విన్నా పుణ్యమే. ఆ కాలాన గణితానికి ఎక్కిందట. ఇప్పుడు ఇది చాలా మంది ఎక్కువ ఎవరికి రాదు, ఎవరు చెప్పరు కూడా. ఆ చెప్పేటోళ్ళు మంచి మంచి వాళ్ళే పాడైపోయారు. మరి ఈ కథ చెప్పిన వారికి, మరి విన్న వారికి, తెలిసిన వాళ్ళే చెప్పించుకుంటే తెలవని లేక అన్నీ అద్దారు తెలవని వాళ్ళు, కానీ ఇది చెప్పించిన పుణ్యం. మరి వాళ్ళ ఈ కథ చెప్పించిన వారికి, చెప్పిన వారికి కలుగు పుణ్యాలు విన్న లోకాలు. మరి జగతీ నమాపతి పార్వతుల కోటి మోసి జగ ఊరికే ఉదయం.
అది భారతుల కోటి.
అలల మంగళం దేవరాని.